Welcome to RS creations farming friends. ఈ వారం మనం దుబ్బాక అంగట్లో ఉన్నామండి. దుబ్బాక అంగడి వచ్చేసి ప్రతి శనివారం రోజున అంగడి అనేది జరుగుతుంది. అలాగే దీని టైమింగ్ వచ్చేసి 9 గంటలకు స్టార్ట్ అవుతుందండి. ఉదయం 9 గంటలకు స్టార్ట్ అయ్యి మధ్యాహ్నం 1 దాకా నడుస్తుందండి అంగడి అనేది. ఈ వారం కొద్ది గొర్రెలు ఎక్కువ వచ్చినాయండి. ఏలువాడు గొర్రెలు ఎక్కువ వచ్చినాయి. మంచి సైజు ఉన్నాయండి గొర్రెలు కూడా. వాటి రేట్లు ఏ విధంగా తెలుసుకుందాం. మార్కెట్లోకి వెళ్ళి గొర్రెలు కానీ ఏలువాడు మేకలు కానీ బాగానే రావడం జరిగింది. ఓకే, మనం మార్కెట్లోకి వెళ్ళి రేట్లు అంటే తెలుసుకుందాం. ఈ అడ్రస్ వచ్చేసి దుబ్బాక మండలం, సిద్దిపేట జిల్లా అండి. మన హైదరాబాద్ నుంచి 100 కిలోమీటర్లు ఉంటుంది, కరీంనగర్ నుంచి ఒక 60 కిలోమీటర్లు ఉంటుంది, సిద్దిపేట నుంచి ఒక 20 కిలోమీటర్లు ఉంటుందండి, వరంగల్ నుంచి కూడా 100 కిలోమీటర్స్ ఉంటుంది. ఓకే, మన మార్కెట్లోకి వెళ్ళి రేట్లు అనేది తెలుసుకుందాము. ఫస్ట్ టైం మన ఛానల్కి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. ఓకే, ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, ఇవి కూడా మంచి ఎలువాడు గోళ్ళు ఉన్నాయండి. అన్నగారు రేట్ అడిగి తెలుసుకుందాము. కొన్ని సూడి గోళ్ళు ఉన్నాయి, కొన్ని పిల్ల గోళ్ళు ఉన్నాయి. అన్న, ఇలా ఎన్ని పిల్లలు ఉన్నాయా?
10 పిల్లలనే.
10 పిల్లలు ఉన్నాయి. మిగతా అన్ని సూడి అయినా?
మిగతా చూడి.
ఏం ధర ఉన్నాయన్న ఇవి?
12.5నే.
12.5 ఈచ్ వన్ 12.5 అండి. 25,000 జోడి అండి. గొర్రెని 39, 40 గొర్రెలు ఒకటి తక్కువ. 39 గొర్రెలు అండి. 25,000 జోడి చెప్తాడు. 10 పిల్లలు కాళ్ళ కింద వేస్తా అంటున్నాడు. ఈ రకం పిల్లలు ఉన్నాయి కొన్ని ఇలా. మిగతా అన్ని సూడి అంటున్నాండి. సైజ్ అవుతుంది గొర్రె. ఈ వారం జీవాలు కూడా బాగానే వచ్చినాయండి. గొర్రెలు కూడా బాగానే వచ్చినాయి, మేకలు బాగానే వచ్చినాయి. పిల్లలు మాత్రం తక్కువ వస్తున్నాయండి. మన సబ్స్క్రైబరు ఆంధ్ర నుంచి ఒక అన్న రావడం జరిగింది. పిల్లలు ఎక్కువ రాలేదని ఆయన వెళ్ళిపోయాడు. ఓకే, మనం మార్కెట్లోకి వెళ్ళి ఇంకా రేట్లు తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న, మరకపిల్లలు ఏం రేటు చెప్తున్నావు ఇవి?
3 మరకపిల్లలు, 3 పోతులు ఉన్నాయి.
అన్న రేటు?
36,000 చెప్తున్నా గుత్త.
గుత్త 6 పిల్లలకు, మూడు మరక పిల్లలు, 3 పోతు పిల్లలు, 36,000. ఈ రకం ఉన్నాయండి. 6,000 కోటి అంతే కదా. 3 మేకపోతులు, 3 మరక పిల్లలు. మంచి గోళ్ళు అండి. ఏళ్ళు వాడుకున్నాయి, జబర్దస్త్ ఉన్నాయండి. పిల్ల గోళ్ళు ఉన్నాయి, కొన్ని సూడి గోళ్ళు ఉన్నాయి ఇలా. ఓకే, రేట్ అడిగి తెలుసుకుందాం. అన్న ఎన్ని గోళ్ళు తెచ్చినాయి ఇలా?
50.
50 గోళ్ళు తెచ్చినాం. పిల్లలు ఎన్ని ఉన్నాయన్న?
పిల్లలు 20.
20 పిల్లలు ఉన్నాయా? 20 పిల్లలు కాళ్ళ కింద వేసి 50 గోళ్ళకి ఏం రేట్ చెప్తున్నావు అన్న?
13,000 చెప్తున్నా.
26,000 జోడి.
26,000.
జత 26,000 చెప్తున్నా అండి. మిగతా అన్ని సూడి గోళ్ళు ఉన్నాయి. గోళ్ళు కూడా బలంగా ఉన్నాయి అనుకుని ఉన్న కాడికి మాత్రం ఈ రకం ఉన్నాయి గోళ్ళు. బాబు ఎవరి మీది? వెంకటపురమేనా? ఏ వెంకటపురం? కలకుంట్ల వెంకటపురమా? ఏ మాది వెంకటపురమే, మరి ఏ వెంకటపురం అని.
రైతే.
రైతేనా? ఈ రైతు ఏనా ఇవి? ఓకే, రైతు వారు వచ్చినాయండి గొర్రెలు అయితే ఇవి. గొర్రెలు కూడా కొంచెం బలంగా ఉన్నాయి ఇవి కూడా. 20 పిల్లలు, 50 గొర్రెలు, జత 26,000 చెప్తాను.
ఇవి కూడా ఏలువాడి గోళ్ళు ఉన్నాయండి, పిల్ల గోళ్ళు ఉన్నాయి, కొన్ని సడే గోళ్ళు ఉన్నాయండి, సూడి గోళ్ళు కూడా కొన్ని ఉన్నట్టున్నాయి. అన్నగారిని అడిగి రేటు తెలుసుకుందాము. అన్న ఎన్ని పిల్లలు ఉన్నాయన్న ఇలా? ఎన్ని పిల్లలు ఉన్నాయి? 15 పిల్లలా? 13 పిల్లలు. గొల్లేని 35 గొల్లు, 13 పిల్లలు. ధర ఏం చెప్తున్నావు అన్న? 14.5 అంటే 29,000 చెప్తున్నావు జత. జత 29,000 చెప్తున్నా అండి. ఈ రకం ఉన్నాయి గొర్రెలు అయితే 14,000 కాళ్ళ కింద ఇస్తా అంటున్నాడు. కొంచెం రేట్ ఎక్కువనే చెప్తున్నట్టు, జర పక్కా ఉన్నాయి గొర్రెలు. వాళ్ళు చెప్పిందే ఫైనల్ ఏం కదండి, ఏదైనా బేరం అనేది ఖచ్చితంగా ఉంటుంది. బాగానే పెట్టి మాట్లాడితే రేట్ అనేది తగ్గుతుంది. మంచి ఏలువాడు గొర్రెలు అండి, మంచి సైజ్ అవుతున్నాయి గొర్రెలు. కొన్ని సూడి గొర్రెలు ఉన్నాయి, కొన్ని పిల్ల గొర్రెలు ఉన్నాయి. ఈ రకం అవుతున్నాయండి గొర్రెలు. మన ఏలువాడు పనిచేస్తాయి గొర్రెలు కూడా. ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు ఇవి?
12 వేలు 30 45.
12,000 45 గొర్రెలు. ఏం ధర చెప్తున్నావు అన్న?
12,000 చెప్పిన.
12,000 చెప్తున్నావు. 24,000 జోడి అండి. 12,000 కాళ్ళ కింద వేసి 45 గొర్రెలకు 24,000 జోడి చెప్తాడు. గొర్రెలు అయితే ఈ రకం ఉన్నాయండి. వాళ్ళు చెప్పిందే ఫైనల్ ఏం కదా, మనం మాట్లాడుకోవచ్చు, బార్గెనింగ్ అనేది ఉంటుందండి. ఏలువాడు పనిచేస్తే ఇవి కూడా కొన్ని సడలు ఉన్నాయి, కొన్ని సూడి ఉన్నాయి. ఇలా కూడా కొన్ని సూడి గొర్రెలు ఉన్నాయండి, లాసుడు గొర్రెలు గొర్రెలు, నిండు సూడి గొర్రెలు గొర్రెలు ఉన్నాయి, లాసుడు గొర్రెలు కొన్ని ఉన్నాయి. ఈ రకం ఉన్నాయండి గొర్రెలు. నెల్లూరు జోడిపి క్రాస్ అండి, ఇవి మిక్స్ ఉన్నాయి. ఇలా కూడా 3 పిల్లలు కాళ్ళ కింద ఉన్నాయని చెప్తున్నాడు. వ్యాపారం అయితే నడుస్తుంది. 13,000 చెప్పడం జరిగింది వాళ్ళు. వీళ్ళు 11,000తో వీళ్ళు అడుగుతుర్రు. 12,000కి ఇచ్చి పెడతాననే ఆలోచనలో ఆయన ఉన్నాడు.
ఏం చెప్పినావు బాబు? ఐదు కావాలంటే ఐదు.
గుంజుకో, 5 గుంజుకో, సపరేట్ 5 గుంజుకో.
వాళ్ళకి ఐదట.
ఆహా, నీకు వేరేనా? అరే అరే
నేను దీనికి చెప్పు.
చూడుగోరే. ఇంకా మన సబ్స్క్రైబర్ ఏ ఊరు మనది?
చిట్యాల.
చిట్యాల నుంచి వచ్చిరా? మన వీడియో ద్వారా వచ్చిరా? ఇంత దూరం చిట్యాల అంటే ఎక్కడ చిట్యాల?
వీడియోలో చేరాల దగ్గర.
చేరియా దగ్గర. ఓకే, ఇప్పుడు రేట్లు ఏ విధంగా ఉన్నాయి మన దుబ్బాకలో ప్రజెంట్?
మంచిగా.
మంచిగా రీజనబుల్ ఉన్నాయా? ఇప్పుడు తీసుకున్నావు 20 గొర్రెలు?
ఓకే.
ఓకే తమ్ముడు, ఏం పేరు నీ పేరు?
రాకేష్.
రాకేష్. 20 గొర్రెలు తీసుకోవడం జరుగుతుందండి. 20 గొర్రెలకు వచ్చింది ఇక్కడికి దుబ్బాక మన చేర్యాల నుంచి కదా, చేర్యాల చిట్యాల. ఓకే, ఇప్పుడు తీసుకోలేక తీసుకుందాము తిరుగుతున్నాం అంతే కదా. Okay brother.
ఎటువంటి నెల్లూరు జోడిపి పిల్లలు వచ్చినాయండి ఈ వారం. ఒక 2 లాట్లు వచ్చినట్టు తెలుసుకుందాం వాటి రేట్లు ఏ విధంగా ఉన్నాయో. ఇవి ఒక 6-7 మంత్స్ కిడ్స్ ఉంటాయండి ఇవన్నీ పిల్లలు. అన్నగారిని అడుగుదాం ఏం రేట్లు ఉన్నాయో. ఇక్కడ 2 ఎర్ర పిల్లలు ఉన్నాయి, మిగతా అన్ని నెల్లూరు జోడిపి క్రాస్ అండి ఇవన్నీ. అన్న ఎన్ని పిల్లలు తెచ్చినావా అన్న?
21 తెచ్చింది.
21 తెచ్చినావా? ఏం ధరతోడు జత?
బతానా బతా 24, 20, 25,
24, 25 అంటే పిల్లలు అంటే రేటు.
25 పిల్లలు
ఇక జత 24,000 చెప్తున్నాండి. ఈ రకం ఉన్నాయండి పిల్లలు అయితే. వాళ్ళు చెప్పింది నేను ఫైనల్ ఏం కాదు, మనం మాట్లాడుకోవచ్చు అండి. మనం మాట్లాడుకుంటే రేట్ అనేది తగ్గే అవకాశాలు ఉంటాయి. పిల్లలు మాత్రం ఈ సైజు ఉన్నాయి. ఫైనల్ ఏమొస్తుంది అన్న? 24 కంటే ఎక్కువ అనిపిస్తుంది. ఫైనల్ ఏమి ఇచ్చి పెడదు?
ఫిక్స్ అది ఫిక్స్.
ఫిక్స్ అయినా అది? అంతేనా? ఓకే, ఫిక్స్ అంటున్నా అండి 24,000 జత. ఎవరే బాబు మీది?
మాది తిరుమతి శివలాల్ తండ.
శివలాల్ తండ తిరుమతి. ఓకే, గీ ముస్తాబా దగ్గరనా? Right right right. ఈ వారం మంచి ఏలువాడు గొర్రెలు వచ్చినాయండి. గుంపులు కూడా చాలా వచ్చినాయి. గొర్రె గుంపులు కూడా చాలా వచ్చినాయండి ఈ వారం. రేట్లు ఏ విధంగా తెలుసుకుందాము. పిల్ల గొర్రెలు వచ్చినాయి, సూడు గొర్రెలు వచ్చినాయి, అన్ని రకాలుగా ఉన్నాయండి. ఒకటి పొడలు మాత్రం పెద్ద సైజు పొడలు ఉందండి. అది విత్తనం పొట్టేలు, గొర్రెల మీద పనిచేస్తుంది. అది
గొర్రెలే కాదు, గొర్రెలు కాక చూస్తారా? వేరే పిల్లలు వేరే సపరేట్ కొన్నాం మేము.
భారీగా ఉంది, సైజు మాత్రం మంచిగా ఉందండి పొట్టేలు. అన్న ఈ పొట్టేలు ఏం రేటు ఉందా?
అన్న 35,000
35,000 ఉందా?
ఇస్తాం, మాట్లాడదాం.
ఎన్ని పళ్ళ మీద ఉంది?
చెప్తున్నా 35, 4 వందలకు
ఎన్ని పళ్ళకు ఉంది?
4.
4 పళ్ళకు ఉందా? ఓకే, పెద్ద సైజు పొట్టేలు అండి, జబర్దస్త్ పొట్టేలు అయితే 35,000 చెప్పడం జరుగుతుంది. వాళ్ళు చెప్పింది ఫైనల్ ఏం కదా, మనం మాట్లాడుకోవచ్చు. అన్న ఈ లాట్ మొత్తం గొర్రెలు ఎన్ని ఉన్నాయన్న?
2 పొడులు కావాలి. గొర్రె 50
50 గొర్రెలు, పిల్లలు
పిల్లలు 14 దాకుంటాయి, 15 పిల్లలు దాకుంటాయి
13, 14 ఉంటాయి. ఓకే, ఏం జరుగుతుందన్న రేటు?
అన్న. 11 అడుగుతుంది, మాట్లాడదాము.
13.5. ఓకే, మంచి సైజు ఉన్నాయండి గొర్రెలు అయితే. ఈ సైజు పిల్లలు ఉన్నాయండి. ఇవన్నీ పిల్లలు, ఇవన్నీ కాళ్ళ కింద వేసి 14 పిల్లలు కాళ్ళ కింద వేసి 13.5 చెప్తున్నాడు. మిగతా అన్ని సూడు గొర్రెలు అండి. గొర్రెలు మాత్రం కూడా మంచి సైజులు ఉన్నాయండి, జబర్దస్త్ ఉన్నాయి గొర్రెలు అయితే. మంచిగా ఉన్న వాటిని మంచిగా ఉన్నామండి, మంచిగా ఉన్నాయంట మన గొర్రె అయినా బర్రె అయినా. ఓకే, 13.5 తోటి ఇస్తా అంటుండు ఈ గొర్రెలు మొత్తం 50 గొర్రెలు, 14 పిల్లలు. బార్గెనింగ్ అనేది ఉంటుందండి, వాళ్ళు చెప్పింది ఫైనల్ ఏం కాదు, మనం మాట్లాడుకోవచ్చు. రేట్ అనేది తగ్గుతుంది ఇంకా కూడా.
ఇప్పుడు ఏలువాడు గోళ్ళు అండి. పిల్లలు ఉన్నాయి, కొన్ని గోళ్ళు ఉన్నాయి, కొన్ని సూడి గోళ్ళు ఉన్నాయి, కొన్ని సడే గోళ్ళు ఉన్నాయి. రేటు అడుగుదాము. అన్న ఎన్ని గోళ్ళు ఉన్నాయి? 25 గోళ్ళ?
నాలుగు పిల్లలు
4 పిల్లలు 25 గోళ్ళు. ధర ఏముందన్న ఇవి? 10.5తో ఇస్తావా? ఇచ్చేస్తా ఫైనల్గా. 10.5తో ఇస్తా అంటున్నా అండి. 25 గోళ్ళు 4 పిల్లలు. మిగతా సూడి సడలు రెండు రకాలు ఉన్నాయి. కొన్ని సడలు ఉన్నాయండి, కొన్ని సూడి గోళ్ళు ఉన్నాయి. ఇలా కూడా లాస్ట్ సూడి గోళ్ళు ఉన్నాయి. 10.5తో ఇచ్చేస్తా అంటుండు. ఈ రకంగా ఉన్నాయండి గోళ్ళు అయితే. ఫైనల్గా 10.5తో ఇస్తా అంటాడు. 4,000 కాళ్ళ కింద ఇస్తాడు. గొర్రెలు అయితే ఈ రకం ఉన్నాయి. ఈ వారం జర గొర్రెల గుంపులు ఎక్కువనే వచ్చినాయండి. ఇవి దూడ పిల్లలు అండి. 6,000తో బేరం అయిపోయినాయి ఇవన్నీ. 62, 63 తోటి అయినాయి అన్ని దూడలే. ఓకే, కొన్ని సడగోళ్ళు ఉన్నాయండి. మన ఇవి మొత్తం సడగోళ్ళేనా?
అన్ని సరే వాళ్ళకి ఒక ముగ్గురు
ఇవి నాటుగోళ్ళు అండి. మన కర్ర నల్లగోళ్ళు ఉన్నాయి, ఎర్రగోరు కర్రగోరు నాటు.
ఎందుకంటే మా తాత అప్పటి
తాతాపడేనా?
గొర్రె అప్పటికి నేను ఎందుకు కాసిన, నేను పుట్టింది మా అయ్య కడుపులో.
మీ తాతాపడి కాస్తున్నావా?
మా తాత వాడు
చలో, ఏం ధర ఏం చెప్పినావు వీడికి?
దారణ దారేందుకు తక్కువ చెప్పిన 10.5 తోటి ఇచ్చేస్తా అని చెప్తున్నా.
10.5తో ఇస్తావా?
ఇస్తా మరి ఏం చేద్దాం?
నాటుకోళ్ళు అండి. మన ఇప్పుడు దగ్గర దగ్గర ఇలాంటి గొర్రెలు నాడు చాలా రోజులు అవుతుంది.
చాలా రోజులు పాత గొర్రె
పాత గొర్రెలే కదనే. ఇవి 10.5తో ఇస్తా అంటున్నా అండి.
పాత బంగారం
మీడియం సైజు. పాత బంగారమేనా?
అయితే
అంతేనా? ఆ పిల్ల కాళ్ళ కింద ఇస్తావా?
ఇంకోటి 4-5 వెళ్తాయి.
4,000 కాళ్ళ కింద వేసి. గొర్రెలు ఉన్నాయన్నా మొత్తం ఇవి?
ఇక గొర్రెలు 35 ఉంటాయి.
35 గొర్రెలు 4,000 కాళ్ళ కింద వేసి 10.5 తోటి ఇస్తావు.
4,000 కాదు, 12 పిల్లలు కాళ్ళ కింద.
12 పిల్లల్ని
12 పిల్లలు ఉన్నాయా?
ఇటువంటి పెద్ద పెద్ద పిల్లలు ఇగో
అరే అరే, ఉన్నాయి ఉన్నాయి. ఈడ కూడా పిల్లి ఉంది.
12 పిల్లలు కాళ్ళ కింద వేసి అంటే 10.5 ఆడ చెప్పిర్రు, 10 కాడికి వేసుకొచ్చా.
ఓకే ఓకే, 10 ఇప్పుడు నువ్వు తగ్గిస్తావు
ఇప్పుడు నేనా 10,000తో సోకి సోకి ఇచ్చేస్తా.
అంతేనా?
మరి మనకి ఎక్కువ
10,000 దోసతో ఇస్తా అంటున్నా అండి. నాటుగోళ్ళు ఇవి. దక్కన్ జాతి గోళ్ళు అంటారు కదా వీటిని, నల్ల గోళ్ళు,
నల్ల జాతి మన
లోకల్ సైడ్. ఓకే, ఈ రకం ఉన్నాయండి గోళ్ళు అయితే. 10,300 ఇస్తా అంటుండు ఫైనల్గా. 12,000 కాళ్ళ కింద వేసి.
ఇగో ఈ పిల్ల కూడా కాళ్ళ కిందనే. ఇది అసలు చూపించకపోతుంది. ఇగో ఎత్తులో చూడు పిల్ల.
ఆ పిల్ల కాళ్ళ కింద అనేది
ఇటువంటి పిల్లలు కాళ్ళ కింద ఇది ఒకటి ఉన్నది, ఇగో ఇది ఒకటి ఉన్నది.
ఉన్నాయి ఉన్నాయి పిల్లలు ఉన్నాయి.
మంచి పెద్ద సైజు కాదు, ఇగో బాగా పెద్ద సైజు.
పెద్ద పిల్లలే, పెద్ద సైజు పిల్లలే ఉన్నాయి.
ఇగో పట్టుకుపోరా, ఇది పిల్లనే.
అవు అది పిల్లనేనా?
ఇది కూడా తిననే
నేను గొర్రె ముందు పడుతున్నా పిల్లని.
గొర్రె మేము గొర్రె మాకెందుకు?
అంటే కాళ్ళ కింద మాకు
అదే అదే.
ఇది ఒకటి
ఓకే, జీవాలు అయితే బేరం అయిపోయిందండి. అడుగుదాం అన్నగారిని. అన్న, ఏం ధరకి ఇచ్చారు గొర్రెలు ఇవి?
12,000కి ఇచ్చినవే.
12,000కి ఇచ్చినావా? ఎన్ని పిల్లలు కాళ్ళ కింద?
17 పిల్లలు.
17 పిల్లలు కాళ్ళ కింద. గొర్రెలు 36 గొర్రెలు.
36. ఈ పొదుమలు కూడా కాళ్ళకి.
ఇవన్నీ కాళ్ళ కిందనేనా?
ఇది కాళ్ళ కిందనే.
మంచి జబర్దస్త్ రేట్ అంటే రీజనబుల్ రేటు. 12,000 తోటి పోయినాయి ఇవన్నీ పిల్లలు కాళ్ళ కింద.
ఛానల్ ఇవాళ కనిపించినావు నువ్వు.
అవునా అన్న? ఎవరన్నా మీది?
చింతలేదు.
చింతల నుంచి వచ్చారా అన్న? అన్న ఓకే, మీరే చూస్తుంటారా?
ఎప్పుడు చూస్తా ఉంటా.
ఇవన్నీ పిల్లలు కాళ్ళకి.
ఇవన్నీ పిల్లలు కాళ్ళ కిందనేనా?
17 పిల్లలు
17 పిల్లలు.
17 పిల్లలు కాళ్ళ కింద 12,000 తోటి పోయినండి. 35 గొర్రె, 36 గొర్రెలు.
36.
మంచి సైజులు ఉన్నాయండి గొర్రెలు, బ్రహ్మాండమైన సైజు ఉన్నది గొర్రెలు.
కాళ్ళకి.
వ్యాపారం అయితే జరిగిపోయింది, బండ్లు ఎక్కిస్తారు. మంచి రీజనబుల్ రేట్ అండి. ఈ 16 పిల్లలు మాత్రం, ఐదు పిల్లలు మాత్రం 17 పిల్లలు. అవన్నీ 3 మంత్స్ కిడ్స్ అండి. అవన్నీ 3 నెలల పిల్లలు. మీద వేసిన అన్ని పిల్లలే.
అది కాళ్ళ కిందనే.
కాళ్ళ కింద తీసుకున్న మీరేనా అన్న?
మేము చింతలు, చుక్కాపూర్ చింతలు.
చింతల నుంచి వచ్చారా? ఓకే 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 అన్న, thank you అన్న.
గొర్రె.
మన సబ్స్క్రైబర్ తీసుకోవడం జరిగిందండి. అన్నగారు చింతల నుంచి వచ్చిండు. ఎవరు చింతలు అంటే ఎక్కడ అన్నది? ఎక్కడ చింతలు? ఎక్కడ?
చింతలు, చుక్కాపూర్ చింతలు, మాచారెడ్డి మండల్.
మాదేడి మండల్.
మాచారెడ్డి మండల్.
ఓకే ఓకే అన్న. 36 గోళ్ళు, 17 పిల్లలు.
17 పిల్లలు.
ఓకే అన్న, రైట్, తీసుకోవడం జరిగిందండి. మంచి రీజనబుల్ రేట్ అండి ఇది కూడా.
ఆరు విల్లలు ఉన్నాయి. ఆరు విల్లలు వేసుకో, ఇంకేం?
10,000 వెళ్తా అంటే నువ్వు
అంటే ఆరు అవి, నాలుగు ఇవి, ఇట్లా వేస్తాను. ఒక ఆరు ఏమన్నా.
10 వెళ్తా అంటేనే మాట్లాడాలి, మాకు 10 కావాలి.
అన్న, అయ్యో, రెండు మూడు ఆడి.
ఏదో ఇక
నేను ఏమంటాను చెప్పానా? ఆరు అవి.
ఏ మళ్ళీ 6 కొంటే ఒకదాని మళ్ళీ ఒకదాని అవుతుంది అన్న మాకు.
ఏ వద్దు. ఒక అట్లా అంటలేనే, పెద్ద నాలుగు ఇవి వేసుకో.